అరే మనం ఒక వీడియో తీద్దాం రా, maha shivaratri కదా.
మనతో ఏది కాదు, అవసరమా?
అరే మనం వీడియో తీయాలరా, అల్చేలు చేయాలరా మొత్తం.
అయితే మందిని సెట్ చేయి మరి.
అరే పోతున్నారా, పోతున్నా, ఇప్పుడు తీసుకొని వస్తా.
సరే మరి అందరితో చూస్తా.
సరే మరి నేను పోతున్నా, వాళ్ళని తీసుకొని వస్తా.
సరే మరి మెల్లావు, బగ్గ మందిని తీసుకురా. సరే మెల్లావు. అరే ఏందిరా ఒక్కరిని తీసుకొచ్చిన, ఒక 10 మందిని తీసుకొస్తా అనుకున్నా.
అరే నువ్వేమని తీసుకొచ్చినావురా? ఏంద్రా ఇదంతా?
అరే వీడియో తీద్దాం రా, ఒక్కడే వీడియో ప్లీజ్ రా, ఒక్క నిమిషం అయిపోతుంది, రెండే రెండు నిమిషాలు ప్లీజ్, ఒక్కడే నిమిషం ప్లీజ్.
అరే అద్దురా, నేను పోతారా ఇంటికి, మా అమ్మ తిడుతుంది. అసలు నేను రాను.
అరే అరే ప్లీజ్ దారా, ఒక్కటే ఒక్కటే వీడియో రా, దారా. అరే ఏం లేదా కాన్సెప్ట్, ఈ తోటల నెమళ్ళు కుందేళ్ళు వస్తాయిరా, దాన్ని వీడియో వేసుకుంటే మనం దాన్ని కురకాలి అంతే.
అరే అదేం కాన్సెప్ట్ రా?
అరే నేను వీడియో చేయరా, మా అమ్మ తిడుతుంది, నేను ఇంటికి పోతారా.
అరే ఒక్కటే ఒక్కటే ఒక్కడే వీడియో, ఒక్కడే వీడియో మనం తీద్దాం, దాన్ని కురకాలి అంతే.
అరే నేను పోతా.
అరే ఎన్ని ఉంటాయి, ఎన్ని ఉంటాయి చూడు మెల్ల. పా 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 రాగురా, నెమలికనే రా.
నీ ముఖం అది నెమలిక కాదురా, ఏదో ఇక మనకు తెలియదు. ఆడ వారి.
అయ్యా గిన్నె పోతు. అరే ఎన్ని ఉంటాయి, పోదాం మెల్ల పోదాం, పరి పరి.